కల్లూరు పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ప్రతిపక్ష పార్టీలు వాలంటరీ వ్యవస్థపైన తప్పుడు ఆరోపణలు చేయడం సరైన పద్ధతి కాదని అన్నారు. వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు 1వ తేదీ లోపల ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందించడం ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 175 స్థానాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సామాజిక న్యాయం చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ ఒక సామాజిక వర్గానికి చెందిన టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయులకు ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే దానిపైన కూడా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జోకులు చేస్తూ హేళన చేస్తున్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పెత్తందారులకు కొమ్ము కాస్తున్నారని తెలిపారు. అనంతరం వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ నాయకులు భీమేశ్వరరెడ్డి మాట్లాడుతూ, సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ విద్యావేత్త అయిన వీరాంజనేయులు కుటుంబం పోషణకు టిప్పర్ డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నారని, అయినంత మాత్రాన ఓ టిప్పర్ డ్రైవర్ పైన జోకులు వేస్తూ మాట్లాడడం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు సరైన పద్ధతి కాదని భీమేశ్వరరెడ్డి తెలిపారు.
ఈ కర్నూలు నగరంలో దాదాపుగా 8 సంవత్సరాల కిందట రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రక్షణ ఆటో మోటార్ వర్కర్స్ యూనియన్ ప్రారంభించి అనేక కార్యక్రమాలు చేసినాం. కార్మికులకు ఏమి ఇబ్బందులు ఉన్నప్పటికీ దాదాపు 145 ఆటోలు అప్పుడు ఉన్నటువంటి డిఎస్పి సుధాకర్ రెడ్డి గారు వాటన్నింటికి కూడా ఈ రకమైన ఫైన్లు వేస్తామని చెప్పేసి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తీసుకొని పోతే ఆ రోజు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వచ్చి రాంభూపాల్ రెడ్డి గారు స్వయంగా డిఎస్పీ గారితో మాట్లాడి ఆటో కార్మికులందరూ కూడా బీద వాళ్ళు, రోజు గడవనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఈరోజు జీవిస్తున్నారు. వాళ్ళకి ఆ రకమైనటువంటి ఫైన్లు వేస్తే వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడతాయని చెప్పేసి కర్నూలు డిఎస్పీ ఆ రోజు డిఎస్పీ ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారితో చర్చించి, ఆర్టీఏ అధికారులతో చర్చించి 145 ఆటోలకు ఫైన్లు వేయకుండా తీసుకొని చరిత్ర ఎవరికైనా ఉన్నది అంటే అది ఒక రాంభూపాల్ రెడ్డి గారికి ఉందని చెప్పేసి గర్వంగా చెప్పదలుచుకున్నాను. మరి అట్లాగే కర్ణాటకలో కావచ్చు, అట్లాగే తెలంగాణలో కావచ్చు, ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల 21 మంది ఆటో కార్మికులు, కార్ కార్మికులు, క్యాబ్ కార్మికులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, మరి అట్లాగే వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి అందరూ కూడా ఎక్కడ వేదికలు పెట్టినా కూడా ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పేసి గర్వంగా చెప్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరన్నా మీకు రిప్రజెంటేషన్ ఇచ్చినారా? మేము బస్సుల్లో పోలేకపోతున్నాం, మా టికెట్లు పెట్టలేకపోతున్నాం అని చెప్పేసి మీకు ఎక్కడన్నా ఇచ్చినారా? ఏవి కూడా ఇవ్వకుండా కేవలం ఓటు బ్యాంకు రాజకీయం కోసమే ఈరోజు చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు ప్రయాణాన్ని తీసుకొని వస్తూ ఉన్నాడు. మేము
నా పేరు కె భీమేశ్వర్ రెడ్డి.
ఏం మాట్లాడాలంటే మేము డ్రైవర్లము, ఆటో డ్రైవర్లు,
నిన్న మన రాష్ట్రంలో 175 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించిన నేపథ్యంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక సింగనమల నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, ఒక టిప్పర్ డ్రైవర్.
టిప్పర్ డ్రైవర్లము. మేమేం రాజకీయాలకు పనికిరాము. ఆయన ఎంబీబీ ఎండి.
అతను టిప్పర్ డ్రైవర్ అంటే అతనేం చదువుకోని వ్యక్తి కాదు. అతను ఎంఏ బీఈడి చేసి అతని కుటుంబ పోషణ నిర్వహణ కొరకు అతను టిప్పర్ డ్రైవర్గా పనిచేస్తుంటే ఆయన వృత్తిని కించపరుస్తూ ఇక్కడ ఒక నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో ఒక టిప్పరు డ్రైవర్గా మీరు సీట్ ఇవ్వడమని అతన్ని హేళన చేసి మాట్లాడటం మీకు ఇది పద్ధతి కాదు. మీకు దళితులన్నా, బీసీలన్నా, ఎస్సీలన్నా, ఎస్టీలన్నా మీకు చాలా చిన్న చూపు. మా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరఫున మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాము. ఇంకొకటి, మా పాణ్యం కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఒక విలేకరు అడిగారు. నందికొట్కూరు నుంచి ఒక లీడరు 2009లో భూపాల్ రెడ్డి ఇంటికి వెళ్ళి చూపించి ఏవేవో మన చిన్న హోటల్ దగ్గర అతను ఆరోపణలు చేసే భూపాల్ రెడ్డి గారి పైన. మరి ఆ రోజు మీరు ఎందుకు భూపాల్ రెడ్డి గారి మీద విజయం సాధించలేకపోయినారు? మరి మీరు చేసే ఆరోపణలు అన్నీ నిజమైతే 2019లో భూపాల్ రెడ్డి గారు 44,000 ఓట్ల మెజార్టీతో ఎట్లా గెలిచినారండి? ఒక్కసారి మీ బాధితులు అక్కడ మాధవి నగరు, నంద్యాల చెక్ పోస్టు ఆ ఏరియాలో అక్కడ మీ ఊరు మీ గ్రామాలని మీరు దౌర్జన్యాలు చేస్తే అక్కడ వదిలేసి వచ్చి ఇక్కడ కర్నూలు సిటీలో బతుకుతున్నారు మీ బాధితులు, మాధవి నగరు, నంద్యాల చెక్ పోస్టు ఈ ప్రాంతాల్లో. మరి వాళ్ళంతా వేస్తే కదా, బైరెడ్డి బాధితులు వేస్తే కదా భూపాల్ రెడ్డి గారికి 44,000 మెజార్టీ వచ్చింది. ఎప్పుడు చూసినా భూపాల్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయాలా? ఏం ఆరోపణలు చేయాలా? ఆయనకి ఏ అలవాటు లేవు, ఒక మందు వ్యసనం లేదు, ఒక సిగరెట్ అలవాటు లేదు, ఇతరత్ర మీ మాదిరి వేరే ఏ అలవాట్లు లేవు, తాగుడు గీగుడు సిగరెట్లు వేరే ఇతరత్ర అలవాట్లు ఏమి లేవు. మీరు చేసే ఆరోపణ ఇదొక్కటే. ఎవరో ఎక్కడో చిన్న చిన్న ఒకటి ఇద్దరు నాయకులు చేస్తే అది తెచ్చి భూపాల్ రెడ్డికి ఆపాదించడము, భూపాల్ రెడ్డి గారి మీద మీరు కబ్జాలు చేసినడము. మరి కబ్జాలు చేసింటే జనాలు ఓట్లు ఎందుకు వేస్తారయ్యా? ఈరోజు 44,000తో భూపాల్ రెడ్డి గారు గెలిచినారంటే రేపు ఉదయం ఇంకా 6,000 కలిసి 6,000 మెజార్టీతో రేపు ఈ ఎలక్షన్లో భూపాల్ రెడ్డి గారు 50,000 మెజార్టీతో గెలుస్తున్నారని చెప్పి కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు మాత్రం ఎలక్షన్ కమిషనర్ ఈసీ వాలంటీర్ మీద తీసుకునే నిర్ణయం మాత్రం చాలా బాధాకరంగా ఉంది. వాలంటీర్ వ్యవస్థ ఫస్ట్ ఎలక్షన్లో పాల్గొనకూడదని చెప్పినారు. దానికి అందరూ కూడా ఎవరైతే పొరపాటున పాల్గొంటుంటే మొత్తం వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది. కేవలం ఏదైనా వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ వాలంటీర్లు అందరూ కూడా ప్రజాసేవకే తప్ప ఇంకొక పార్టీకి అనేది ఏం సంబంధం లేనిది. ఈ వాలంటీర్ ఈ 4.5 సంవత్సరంలో చేసిన సేవను వాళ్ళకు అవతాతలకైతేనేమి, ఎవరైతే వితంతువులు ఉండారో, వికలాంగులు ఉండారో వాళ్ళకందరికీ 1వ తేదీ కరెక్ట్గా వాళ్ళకు పింఛన్ ఇచ్చే సిస్టమ్. అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో ఆఫీసు చుట్టూ దగ్గర పడిగాపులు కావాల్సిన పరిస్థితి పింఛన్దారులు అందరూ కూడా.
మాట్లాడిన కుట్రలు మరోసారి చంద్రబాబు కుట్రలన్నీ కూడా మరోసారి నిరూపణ. అంటే అతను రమేష్తో ఒక ఎలక్షన్ కమిషన్ ఉండే అతనితో తీసుకొచ్చి పిటిషన్లు అతని వాళ్ళతో పిటిషన్లు పెట్టించే పరిస్థితి ఉంటే ఈ వ్యవస్థ ఏందనేది కూడా ఒకసారి చంద్రబాబు నాయుడు మొన్న మాట్లాడడం జరిగింది. టిప్పర్ డ్రైవర్కు టికెట్ ఇచ్చినారు. టిప్పర్ డ్రైవర్కు టికెట్ ఇవ్వకూడదా? ఈ దేశ ప్రధాని ఎవరు? ఇదే దేశ ప్రధాని ఎవరు? ఏ స్టేజ్లో నుంచి ఏ స్టేజ్లోకి వచ్చినాడు? ఎవరిని అదృష్టం ఎవడు ఎట్లా ఉందనేది కూడా చెప్పని పరిస్థితి రాజకీయాలలో. ఒక టిప్పర్ డ్రైవర్ అని అవహేళన చేయడం అనేది మాత్రం చాలా తప్పు. నీకు పేద ప్రజలంటే గిట్టదు, నువ్వు ఎస్సీ ఎస్టీ అంటే నీకు ఉరివే గిట్టదు. నువ్వే చెప్పినావు, నువ్వు ఎవరైనా ఎస్సీ కులాల్లో పుట్టాలని ఎవరు అనుకుంటారు, ఎవరు అనుకోరు. లాస్ట్ బీసీలు ఏదో చెప్పిన మీ తోకలు కత్తిరిస్తానని చెప్పినావు. చంద్రబాబు నాయుడు ఎవరి మీద ప్రేమ ఉందనేది ఒకసారి ప్రజలందరూ ఒకసారి చూడమని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం కోసం ప్రజలకందరికీ కూడా ఏం మనకు ఎట్లయితే బాగుంటారో చేయడానికి అన్ని కులాలు ఈక్వల్గా తీసుకొని సామాజిక న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఎక్కడ అవసరం అనుకుంటే అక్కడ అవుట్డేటెడ్ రాజకీయ నాయకుడు అతని గురించి మాట్లాడేది ఏంది?
Time waste.
మనం టైం వేస్ట్ అతని గురించి మాట్లాడాలి. నీకు ఒకటి చెప్తాను, నా మీద మాట్లాడే ప్రతి ఒక్క నాయకునికి ఛాలెంజ్.
అంటే ఇప్పుడు పనికొచ్చేటివి ఏమైనా ఉంటే మాట్లాడితే బాగుంటుంది.
బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఇల్లు కట్టినది ఒక్కసారి చూడమని చెప్పండి. వ్యక్తిగతంగా ఎవరిని మాట్లాడకూడదు అనుకుంటున్నా నేను. వీళ్ళు నాయకులు స్వచ్ఛమైన నాయకులైతే, వీళ్ళు చాలా నీతిమంతులైతే, మేము చాలా నీతిమంతులము, మేము ఎవరిని అన్యాయం చేయలేదు, మేము చాలా నిక్కర్చి చాలా మనుషులమని మాట్లాడితే మాట్లాడమని చెప్పండి, మాకు అభ్యంతరం లేదు. ఒకరి మీద ఆరోపణ చేసేటప్పుడు నేను స్వచ్ఛమైన వాడిని అయితే ఒకరి మీద ఆరోపణ చేయాలి, స్వచ్ఛమైన వాడిని కాకపోయినప్పుడు ఆరోపణ చేయకూడదు. చెప్పేది శ్రీరంగ నీతులు, దూదేది దొమ్మరు గుడిసెలు అయితే ఎట్లా చెప్పండి? బైరెడ్డి రాజశేఖర రెడ్డి చరిత్ర మొత్తం నేనుగా చెప్పేది, మొత్తం అందరికీ ఈ కర్నూలు జిల్లాకు అందరికీ తెలుసు. ఇప్పుడు వీళ్ళందరూ నేను కబ్జా అంటున్నారు. ధైర్యం ఉంటే ఆ సర్వే నెంబర్లతో సహా చెప్పమని చెప్పండి. నేను రాసేయడానికి బైరెడ్డి రాజశేఖర రెడ్డికి ఇప్పుడు ఇంకొక ఆయన తెలుగుదేశం నాయకుడు మాట్లాడినాడు, ఆయనకు రాసిస్తానని చెప్పినాను. బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా నిరూపిస్తే బైరెడ్డి రాజశేఖర రెడ్డికే చేస్తాను. బైరెడ్డి రాజశేఖర రెడ్డి కొద్దిగా మాట్లాడేటప్పుడు కూడా కొద్ది జ్ఞానం ఉండి మాట్లాడాలి.
కాదన్నా, నా బైరెడ్డి రాజశేఖర్ ఊర్లో సర్పంచ్గా గెలిచాల, ఏం బిక్తాడు?
ఊర్లో సర్పంచ్కి గెలిచాల మళ్ళా.
ఇప్పుడు నీకు ఒకటి చెప్తాను, ఇసుక మాఫీ అనే దానికి పాణ్యం నియోజకవర్గంలో ఎక్కడన్నా ఇసుక ఉందా? అది మీరు అడగాలి. ఇప్పుడు బస్తిపాడు దగ్గర ఇసుక ఎవరు ఎత్తడం లేదు, కొన్ని ఊళ్ళల్లో ఎవరు ఎత్తడం లేదు. లక్ష్మీపురంలో ఇక్కడ పందిపాడులో వాళ్ళందరూ లోకల్, వాళ్ళు ఎవరెవరు ఎత్తుకుంటున్నారని మనకు తెలియదు, మనకు సంబంధం లేదు. మొత్తం మనం ఎక్కడ కూడా ఇసుకని గురించి ఎక్కడైనా మనం ఏదైనా ఉంటే మనం ఏదైనా ఆఫీసర్లను బెదిరించో లేకుంటే ఇంకొకరిని చేసింది ఉంటే రైట్ రాంభూపాల్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పచ్చు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.